ఎలక్షన్స్ సమీపంలో ఉన్నాయి కదా, మీరు ఏ నాయకుడు వస్తే బాగుండు అనుకుంటున్నారు?
Yes madam. చెప్పక్కర్లేదు మేడం, ఆల్మోస్ట్ ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నారు?
10 మందికి న్యాయం చేస్తున్నాడు, 10 మందిలో సాధారణంగా అందరినీ కూడా గౌరవంగా బ్రతికిస్తున్నాడు. ఆల్మోస్ట్ మీరు ఎవరిని అడిగినా విశాఖపట్నం పరిధిలో ఏ ఒక్కరిని అడిగినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారినే గెలిపిస్తారు ఖచ్చితంగా.
అపోజిషన్ పార్టీలు చాలా రేట్లు పెంచేశారు, ఇసుక దోపిడీ, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావలేదు, ఇది పథకాలు అయితే ఎక్కువ పెట్టున్నారు కానీ అభివృద్ధి కనపడటం లేదని చెప్తుంది. దానిపైన మీరు ఎలా స్పందిస్తున్నారు?
మేడం వన్ థింగ్ ఒకటేనండి, ప్రతిపక్షం అనేటప్పుడు ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ మీద బురద పోయాలి. ఇప్పుడు వీళ్ళు రేట్లు పెరిగిపోయాయి అని అంటున్నారు. మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోండి, విశాఖపట్నం పరిధిలో మనం ఉన్నాం, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఉన్నాం. మీరు ఇక్కడ ఉన్నటువంటి ఆ ధరలకు కానీ అంటే రేట్లకు కానీ మీరు ముంబై కానీ విత్ హైదరాబాద్ తీసుకోండి, దాంతో క్యాలిక్యులేట్ చేస్తే మన రాష్ట్రంలోనే రేట్లు తక్కువగా ఉన్నాయి. ఇది ఎవరికి ఇది వాళ్ళు చెప్పరండి. ప్రతిపక్ష వాళ్ళు ఏం చెప్తారంటే కేవలము ఆంధ్రప్రదేశ్లోనే రేట్లు పెరిగిపోయాయని చెప్తారు. కానీ మీరు ముంబైతో మీరు టాలీ చేసుకోండి, పూణే వాళ్ళతో టాలీ చేసుకున్నట్లయితే రేట్ల విషయంలో మనము చాలా బెటర్గా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి రేట్ ఎంత, ఇక్కడ ఉన్నటువంటి రేట్ ఎంత. కానీ ప్రతిపక్షం వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజలకు ఏమీ తెలియదని అనుకుంటారు. సో తెలియదు కొంతమందికి, కానీ ఎడ్యుకేటెడ్స్ ఉంటారండి, వాళ్ళకు తెలుసు. వీళ్ళు చెప్పేటువంటి బూటకపు ఈ హామీలను ఎవరు నమ్మరండి. ఇది కేవలము ఆకర్షణప్రాయంగా తీసుకుంటున్నారు తప్ప ఏమండి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందనే విషయం మీద ఎవరికీ క్లారిటీ లేదు. కాబట్టి రేటు విషయంలో మాత్రం వాళ్ళు చెప్పేటువంటి ప్రతీదీ కూడా పక్కా బూటకం, ఇది క్లియర్.
రీసెంట్గా మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా, దానిపైన మీ ఉద్దేశం ఏంటి?
అవునండి, మేనిఫెస్టో రిలీజ్ చేయకముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రతి పథకం కూడా ఆల్మోస్ట్ బిఫోర్ మనకి 2019లో ఆయన వచ్చేటప్పుడు పెట్టేటువంటి మేనిఫెస్టో 100% వర్తబుల్, 100% ప్రజలందరికీ కూడా చేరువలో ఉంది. ఆయన ఇప్పుడు మళ్ళీ వేరే మేనిఫెస్టో తీసుకొచ్చి పెట్టారు, అది ఇంకా బెటర్గా ఉంది. ఎందుకంటే ఈయన అందరిలా మాటలు చెప్పి ఏమండి హామీలు ఇచ్చి దాన్ని నెరవేర్చలేదు అనేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అయితే కాదు, ఇది క్లియర్. ఇప్పుడు ఈయన చెప్పినటువంటి హామీలు ఎలా ఉన్నాయి? మీకు super six అంటున్నాడు, సూపర్ సిక్స్లో మీకు అమ్మఒడి ప్రతి ఇంటికి ఇచ్చేస్తామంటున్నాడు. ఇంతకు ముందు అమ్మఒడిని వ్యతిరేకించినటువంటి chandrababu naidu ఇవాళ అమ్మఒడిని ఏ విధంగా ఇచ్చేద్దాం అనుకుంటున్నాడు? ఇది క్లారిటీగా మీరు ఆలోచించాల్సిన విషయం. రెండోది ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేటువంటి మేనిఫెస్టో ఒక్కసారి మీరు పరిశీలించి చూడండి. ప్రతి వర్గానికి కూడాను ఏ విధమైనటువంటి న్యాయం సమపాలన అందించాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు వెళ్తున్నారు. ముందు 2019కి ముందు పెట్టినటువంటి మేనిఫెస్టో కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. ఏ ఒక్క నాయకుడు కూడా నేను ఇంతకు ముందు ఈ మేనిఫెస్టో పెట్టాను, ఇప్పుడు ఈ మేనిఫెస్టో పెట్టానని చెప్పేసి ఏ ఒక్క నాయకుడు కూడా రాలే. ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు నేను 2019లో ఇది పెట్టాను, సో 99% ఆల్రెడీ హామీలన్నీ కూడాను ఈరోజు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో అవన్నీ చేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్, ఎక్కడెక్కడ చిన్న చిన్నవి ఉంటాయేమో, కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కరోనా టైం అనేది మనకున్నదే 5 ఇయర్స్. 5 ఇయర్స్లో 2 సంవత్సరాలు అనేది కరోనా టైంకి వెళ్ళిపోయింది. ఇక 3 సంవత్సరాల్లోనే ఇంతమంది పేదలకు, ఇంతమంది కొన్ని కొన్ని వర్గాలకు అందరికీ కూడాను, ఇక్కడ బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ అందరికీ కూడాను సమపాలంగా ఆయన పరిపాలన అందించున్నారు మేడం. సో ఈ 3 సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఇంకెందుకు ఈయన ఇచ్చినటువంటి super six కోటేస్తారు చెప్పండి?